ఊర్వశి మెల్లో తాళి కట్టడానికి రెడీగా ఉండి ఫణి అంటూ ఉంటాడు, మీ అక్క వస్తుంది, మీ అక్క చేత సాక్షి సంతకం పెట్టిస్తాను, నీ మెల్లో తాళి కడతాను, హ్యాపీగా మనం పెళ్లి చేసుకుందాం అని ఫణి నవ్వుతూ చెప్తాడు. అప్పుడు ఊర్వశి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. స్కూటీ మీద ఫాస్ట్గా వచ్చేసి బా స్కూటీ అక్కడ ఆపేసి టెన్షన్ పడుతూ త్రిపుర లోపలికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అప్పుడే ఫణి ఇలా అంటూ ఉంటాడు, పంతులు గారు తొందరగా మంత్రాలు చదివేసేయండి, తాళి కట్టేస్తాను అంటే సరే బాబు అని చెప్పి అలా తాళి కట్టమని చెప్పి మంత్రాలు చదువుతూ ఉంటే ఫణి లేచి తాళి కడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా త్రిపుర వచ్చి ఏ ఆగు అని ఇలా తాళిని నెట్టేసి ఇలా అంటుంది, ఊర్వశి ఏం చేస్తున్నావు నువ్వు అని గట్టిగా అరిచేసరికి ఊర్వశి ఫణి పైకి లేచి నిలబడి ఇంకా అలా చూస్తూ ఉంటారు. అప్పుడు త్రిపుర ఇలా అంటుంది, ఏం చేస్తున్నావే, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు అని తిడుతూ ఉంటుంది. అసలు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా పెద్ద వాళ్ళకి చెప్పకుండా ఈ పెళ్ళేంటి, ఎవరితను అని అంటూ తిట్టేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ టెన్షన్గా అలా త్రిపుర తిడుతూ ఉంటే ఊర్వశి అంటుంది, అక్క ఈయన్ని నేను పెళ్లి చేసుకుంటానక్క, ఆయన ఒప్పుకున్నారు కదా, మేము పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటామక్క, నువ్వు ఏమీ అడ్డు చెప్పొద్దక్క అంటే అడ్డు చెప్పొద్దు అంటావేంటే, అసలు ఈయన ఎవరు, అతను ఎవరు, ఆ మల్లెపూలు ఎందుకు ముసుగుగా వేసుకున్నాడు చెప్పాలి నాకు అని త్రిపుర అంటుంది. అలా అంటే ప్లీజ్ అక్క నా మాట వినక్క, నువ్వు ఏమీ మాట్లాడొద్దు, ఈయనకి ఒప్పుకోక, నువ్వు పెళ్ళికి ఒప్పుకో, ముహూర్త సమయం దాటిపోతుందక్క, పెళ్ళికి ఒప్పుకోక ప్లీజ్ అక్క అంటే ఏమండి మీరు తర్వాత మాట్లాడదురు కానీ సాక్షి సంతకం పెట్టండి, ముహూర్త సమయం దాటిపోతుంది, పంతులు గారు మీరైనా చెప్పండి అని ఫణి అంటే పంతులు గారు అవును ఒప్పుకోమ్మా అని చెప్తూ చెప్పేసరికి అప్పుడే త్రిపుర ఆలోచిస్తూ వద్దు, ఇంట్లో వాళ్ళకి చెప్పిన తర్వాత నేనే మీ పెళ్లి జరిపిస్తాను అని త్రిపుర అంటుంది. ఊర్వశి ఇలా అంటుంది, అక్క నువ్వు కనుక వద్దు అంటే ఇదిగో ఇవి వేసుకొని నేను చచ్చిపోతాను అని అంటూ చేతిలో టాబ్లెట్స్ పట్టుకొని చూపిస్తుంది. ఇక అప్పుడే త్రిపుర ఇలా అంటుంది, ఎందుకే ఇలా చేస్తున్నావు, వద్దే, వీడు ఎవరో ఏంటో తెలియకుండా ఎలా చేసుకుంటావు, అసలు అన్నీ తెలుసుకున్న తర్వాత చేసుకుందువు కానీ అంటే వద్దు నేను చెప్తున్నా కదక్క, నువ్వు నా మాట వింటావా వినవా, నేను చచ్చిపోవాలా అని అంటే ఇక అప్పుడే త్రిపుర ఆలోచిస్తూ ఉంటుంది, ఏమండి వాళ్ళు ఇంత దాకా వచ్చాక మీరు చెప్తే ఎందుకు ఆగుతారండి, పాపం తాళి కట్టే సమయానికి డిస్టర్బ్ చేస్తే ఎలా, సాక్షి సంతకం పెట్టండి అని అంటే ఇక అప్పుడే త్రిపుర చేతిలో అతను పేపర్ పెట్టగానే త్రిపుర పట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఫణి కూడా మీరేం ఆలోచించకండి, మీకు నన్ను చూశాక హ్యాపీగా ఉంటుంది, నేను తాళి కడతాను మీరు సంతకం చేయండి అని ఫణి తాళి కడుతూ ఉంటాడు ఊర్వశి మెల్లో. అప్పుడు త్రిపుర ఏం చేయలేక సంతకం చేస్తుంది. సంతకం చేసేసరికి ఇంకా అప్పుడే ఫణి తాళి కట్టి ఇంకా అలా చూస్తూ ఉంటాడు. Thanks అక్క నా పెళ్ళికి నువ్వు ఇప్పుడు సాక్షి సంతకం పెట్టినందుకు అంటే అవును వదిన గారు చాలా thanks అని అంటూ ఇలా ముస్ మల్లెపూలు తీసేసి చెప్తాడు. మల్లెపూలు తీసి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి త్రిపుర అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రమప్రభ అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళు నాగభూషణం వాసుకి వాళ్ళు ఏడుస్తూ గొడవ పడుతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలా అంటూ ఉంటారు, అవునవును పదండి తొందరగా వెళ్దాం అని అంటూ ఇంట్లో వాళ్ళందరూ కారు తీసుకొని బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు టెన్షన్ పడుతూ. ఇక పెళ్ళైపోతుంది అని అంటూ బాల కంగారుగా చెప్తూ ఉంటాడు. అలా వాళ్ళంతా కంగారు పడుతూ అలా వస్తూ ఉంటారు. ఇక రమప్రభ స్టెప్స్ ఎక్కి గుడిలోకి పైకి వస్తూ ఉంటుంది. ఇక ఊర్వశి ఇంకా ఫనీని చూసి ఒక్కసారిగా బ్రష్ అవుతుంది. నువ్వా, నువ్వేంటి ఇలా పెళ్లి చేసుకోవటం ఏంటి అని అంటూ తిడుతూ ఉంటే, అదేంటి వదిన గారు నేను పెళ్లి చేసుకోకూడదా అంటే ఇక అంతకుముందు అన్న మాటని గుర్తు తెచ్చుకుంటుంది. నీకు పెళ్ళే జరగనివ్వను అని చెప్తుంది కదా త్రిపుర. ఆ మాటని తలుచుకుని ఏంటి కావాలని మా చెల్లిని పెళ్లి చేసుకున్నావు కదా నువ్వు అని తిడుతూ ఉంటుంది త్రిపుర. అయితే ఇప్పుడు తప్పేంటి వదిన గారు, పెళ్లి చేసుకున్నాను, మీరే కదా దగ్గరుండి మా పెళ్లి చేశారు, సాక్షి సంతకం పెట్టి మరీ చేశారు కదా అని అంటూ ఫణి అంటాడు. ఊర్వశిని త్రిపుర తిడుతూ ఉంటుంది. ఒసే ఎందుకే వీడిని చేసుకున్నావు, వీడు ఎలాంటి వాడో నీకు తెలుసా, వీడు మూర్ఖుడు, రాక్షసుడు, ఇలాంటి వాడిని పెళ్లి చేసుకొని నువ్వేం బాగుపడతావే, వీడు అస్సలు మంచివాడు కాదు, బాలాగారిని చంపాలి అనుకుంటున్న కిరాతకుడు, అసలు వీడి గురించి ఇంట్లో వాళ్ళకి తెలియక మోసపోతున్నారు, వీడు ఎంత దుర్మార్గుడో నీకు తెలుసా అని అంటూ త్రిపుర తిడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక ఊర్వశి తెలియనట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఫణి నవ్వుతూ ఉంటాడు. అవును వదిన గారు, నేను అవన్నీ చేసినా సరే నువ్వు సాక్షి సంతకం పెట్టి మరీ నాకు పెళ్లి చేసావు కదా అంటే మళ్ళీ మళ్ళీ అదే మాట అనొద్దు, అసలు నువ్వని నాకు తెలియదు కదా, తెలిసి చేసినా తెలియక చేసినా పెళ్ళైతే చేసావు కదా అని ఇలా అంటూ ఉంటే ఇక అప్పటికి అరుస్తూ ఉంటుంది త్రిపుర. రమప్రభ అక్కడికి వచ్చేస్తుంది. కింద వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా కారు దిగి వస్తూ ఉంటారు. రమప్రభ వచ్చి అమ్మ త్రిపుర, అసలు ఊర్వశి ఏంటే ఏం తెలియకుండా ఇలా ఎలా పెళ్లి చేసుకున్నావే, సరేలే ఏదో ఒకటి అల్లుడు గారు నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ రమప్రభ అంటే త్రిపుర అందరూ వచ్చి అలా చూసి షాక్ అవుతారు. అమ్మ త్రిపుర, నువ్వే గనక పోయింటే ఈ పెళ్లి జరిగేది కాదమ్మా, అది ఏం చేసుకునేదో, నువ్వు దగ్గరుండి పెళ్లి చేసినందుకు చాలా సంతోషం అమ్మా అని రమప్రభ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతారు. త్రిపుర సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా చాలా గట్టిగా ఫనీ అని వాళ్ళ నాన్నమ్మ అరుస్తుంది. అక్కడికి వచ్చేస్తుంది. ఏంట్రా ఏం చేసావురా నువ్వు అని అంటూ ఉంటే ఇక త్రిపుర దగ్గరుండి నువ్వు ఇలాంటి పని చేసావా అని మా ఇంటి కోడలివేనా నువ్వు అని తిడుతుంది వాళ్ళ నానమ్మ. తిట్టేసరికి బామ్మ నేను చేయలేదు అని అంటూ ఉంటే నువ్వు చేయలేదు అంటావేంటే, నువ్వే దగ్గరుండి చేసావని మా చెవులతో విన్నాం కదా అంటే నిజంగా చెప్తున్నాను ఈ పెళ్ళికి నాకు ఎలాంటి సంబంధం లేదు అంటే వదిన అలా అంటావేంటి, నువ్వే దగ్గరుండి పెళ్లి చేసావు, పైగా సాక్షి సంతకం కూడా పెట్టావు కదా అని అంటూ ఫనీ అంటాడు. ఆ మాట వినేసరికి వాళ్ళ నానమ్మ ఇంకా సీరియస్గా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా త్రిపుర మీద కోపంగా ఉంటారు. ఇక అప్పుడు గాయత్రి ఇలా అంటుంది, అయ్యో ఇంకా వాళ్ళ నానమ్మ తిట్టేస్తూ ఉంటుంది. తిడుతూ ఉంటే గాయత్రి అంటుంది, ఎందుకు మా అక్క చెప్తే వినట్లేదు, మా అక్క చెప్తుంది కదా నేను నేను చేయలేను, తప్పు చేయలేదు, నాకు తెలియదు అంటుంది కదా, అయినా మా అక్క మాట నమ్మరా మీరు అంటే ఇంకా అప్పుడే వాళ్ళ అత్తయ్య అనంత్ వాళ్ళ అమ్మ కూడా ఇలా అంటుంది, అవునత్తయ్య త్రిపుర మన ఇంటి పరువు పోయే పని ఎప్పటికీ చేయదు, కావాలని చేయదు, చేసినా చెప్తుంది కానీ తెలియదు అని ఎందుకు చెప్తుంది, త్రిపుర ఎప్పుడు అలాంటి తప్పుడు పని చేయదత్తయ్య అని అంటూ వాళ్ళ అత్తయ్య కూడా చెప్పేసింది. చెప్పేసరికి ఇక ఒక్కసారిగా సీరియస్గా నాకు మాత్రం తెలియదు, ఇది తప్పు చేసింది అని అంటూ తిడుతుంది వాళ్ళ నానమ్మ. మీరందరూ దీన్ని నమ్మినా నేను మాత్రం నమ్మను, నాకు నమ్మకం మొత్తం పోయింది అని అంటూ త్రిపుర మీద అరుస్తూ ఉంటుంది. ఇలాంటి నీచమైన పని చేసిందా అంటే ఇక నాగభూషణం వాసుకి అమ్మో అమ్మో ఎంత పని చేసావురా, అసలు నీకు ఎంత బుద్ధి తక్కువ పని చేసావు, ఈ రాక్షసుని నా ఇంటికి కోడలుగా తెస్తావురా నువ్వు, కోటీశ్వరుల ఇంటికి అల్లుడిగా చేద్దామనుకుంటూ ఉంటే ఈ నీచురాల్ని పెళ్లి చేసుకుంటావా నువ్వు అని వాసుకి అరుస్తుంది. అసలు ఈ పెళ్ళే చెల్లదు అంటే ఈ పెళ్లి చెల్లదు అంటావేంటమ్మా, మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, వదినే సాక్షి సంతకం పెట్టింది అని పదే పదే చెప్తూ ఉంటాడు ఫానీ. ఇక అప్పుడు త్రిపుర వైపు సీరియస్గా చూస్తూ ఉంటే ఇదేంట్రా ఈ సాక్షి సంతకం ఏంట్రా అని చెప్పి వాసుకి వాళ్ళు ఇంకా సీరియస్ అరుస్తుంటాడు. ఇక వెంటనే నాగభూషణం కోపంగా చూస్తూ ఉంటారు. ఈ త్రిపుర వల్లే ఈ పెళ్లి జరిగింది అని అంటూ తిడుతూ ఉంటే ఇక త్రిపుర ఏడుస్తూ నాకేం సంబంధం లేదు ఈ పెళ్లి విషయంలో అని చెప్తూ ఉంటుంది. గాయత్రి కోపంగా అనంత్ అందరూ చూస్తారు. ఇక ఈ పాలమ్ముకునే దాని చెల్లెల్ని తీసుకొచ్చి నా ఇంటి కోడలుగా చేస్తావారా, నీకు కోటీశ్వరాలుని కోడలుగా తీసుకొద్దాం అనుకున్నాను రా, ఇలాంటి దాన్ని చేసుకున్నావేంట్రా నువ్వు అని తిడుతూ ఉంటే ఇక బాల ఇలా అంటాడు, అయినా తప్పేముంది, ఇప్పుడు నేను అనంత్ గాయత్రిని ఇష్టపడ్డాడు కాబట్టి అనంత్ చేసుకున్నాడు, నాకు సుందరి అంటే ఇష్టం కాబట్టి నేను సుందరిని చేసుకున్నాను, సుందరి వాళ్ళ చెల్లెలకి ఫానీ అంటే ఇష్టం కాబట్టి ఫానీని చేసుకుంది, ముగ్గురు బ్రదర్స్ ముగ్గురు సిస్టర్స్ని చేసుకున్నారు, చాలా బాగుంది కదా అని బాల నవ్వుతూ అంటాడు. అలా అనేసరికి ఇక రే ఫనీ మంచి పని చేసావంటే ఏయ్ నువ్వు నోరు ముయ్యరా అని వాళ్ళ నానమ్మ తిట్టి అరుస్తుంది. ఎందుకు అలా అరుస్తున్నావు, ఇప్పుడు తప్పేముంది, అందరూ చేసుకున్నారు కదా అని అంటూ తిడితే ఇంకా అప్పుడే వాళ్ళ నానమ్మ గట్టి గట్టిగా అరిచేస్తూ ఇదంతా నాకు నచ్చలేదు, ఈ త్రిపుర వల్లే ఇదంతా జరిగింది అని తిట్టేసి వెళ్ళిపోతుంది. నాగభూషణం వాసుకి వాళ్ళు సీరియస్గా చూస్తూ ఉంటారు. కోపంగా చూస్తూ రే ఈ పెళ్లి చెల్లదు అంటే చెల్లదు అంటే కాదమ్మా, ఇది ఆల్రెడీ ఇలా చేసుకున్న పెళ్ళి అని అంటే ఇక అందరూ కోపంగా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత హారతిచ్చి.